హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 1200 పైగా పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,700 రూపాయల శాలరీ ఉంటుంది. 18 నుండి 37 సంవత్సరాల మధ్య ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, విద్యార్హతలు ఏంటి అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 9 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించి బేసిక్ పే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. అకౌంట్ కమ్ స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్కి సంబంధించి 12,000 నుండి 29,500 రూపాయలు ఉంటుంది. సెంటర్ మేనేజర్కి సంబంధించి 12,000 నుండి 29,500 రూపాయలు ఉంటుంది. ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి సంబంధించి బేసిక్ పే 12,000 నుండి 29,500. అకౌంట్ ఆఫీసర్ కూడా సేమ్ శాలరీ ఉంటుంది. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి 10,000 నుండి 20,000 ఉంటుంది. సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 14,000 నుండి 32,500 రూపాయలు ఉంటుంది. డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 11,500 నుండి 23,000 ఉంటుంది. జూనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 10,000 నుండి 20,000 ఉంటుంది. అసిస్టెంట్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 8,500 నుండి 17,000 వరకు ఉంటుంది. ఇది బేసిక్ పే వివరాలండి. దీనికి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి కొన్ని కండిషన్స్ ఇవ్వడం జరిగింది. Applications not in the prescribed format will not be considered for selection. Application అనేది ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్లు ఉంటేనే సెలక్షన్లో కన్సిడర్ చేయడం జరుగుతుంది. Application format can be download from the website. Website link comment బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. Job title and reference code should be clearly mention in the application form. Job ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పేరు వివరంగా రాయండి క్లియర్గా. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్కి ఏజీలో రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి ఈ నెల 17వ తేదీలోగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ తీసి పోస్ట్ ద్వారా కానీ మీరు డౌన్లోడ్ చేసిన అప్లికేషన్ ఫామ్ని వెబ్సైట్ ద్వారా, ఈమెయిల్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపించవలసి ఉంటుంది. వాటితో పాటు qualification, experience and other necessary documents ఏమైనా ఉంటే వాటిని పంపించండి. పంపించవలసిన చిరునామా DGM HR to below the mentioned address, marking the post applied for the A post అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ వివరాలు మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే వివరాలని ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ఈ నెల 2వ తేదీన రిలీజ్ చేయడం జరిగింది. HLL life care limited, ఇది mini Ratna central public sector enterprises under the Ministry of Health and Family Welfare, globally provide of high quality of health ప్రోడక్ట్స్ను provide చేయడం జరుగుతుంది. వీరి సంస్థలో ఉన్న ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. 37 సంవత్సరాల లోపు ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టులు, ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఈ విధంగా ఉన్నాయి. అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. సిఏ కానీ, సిఎంఏ ఇంటర్ కానీ, ఎంకామ్ కానీ, ఎంబీఏ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, ఎంబీఏ కానీ ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇక సెంటర్ మేనేజర్కి సంబంధించి వెస్ట్ బెంగాల్లో 2, ఒరిస్సాలో 1, జార్ఖండ్లో ఒక వేకెన్సీ ఉంది. వీటికి సంబంధించి విద్యార్థులు MBA health care management, MBA hospital administration కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. వీటితో పాటు సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి టోటల్గా 1206 పోస్టులు ఉన్నాయి. వీటికి డిప్లొమా లేదా BSc in medical dialysis technology, renal dialysis technology complete చేసిన వారు అర్హులు. అదేవిధంగా డయాలసిస్ టెక్నీషియన్ ఉద్యోగాలకైతే certificate course in medical dialysis technology with minimum 7 years ఉండాలి ఎక్స్పీరియన్స్. జూనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి అయితే మెడికల్ డయాలసిస్ టెక్నాలజీ సర్టిఫికేట్ ఉన్నవారు అర్హులు. అదేవిధంగా అకౌంట్ కమ్ స్టాటికల్ ఇన్వెస్టిగేటర్కి సంబంధించి ఎంకామ్, ఎంబీఏ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ కోసం గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండాలి. సెంటర్ మేనేజర్ ఒక వేకెన్సీ కోసం ఎంబీఏ హెల్త్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వబడింది, ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. Thank you for watching.